ఈయనే ఉన్నా.
కానీ పెంచిన తల్లులారా నా కష్టాలు గడవేర్చరమ్మ మాయమ్మ.
నా కష్టాలు
అమ్మమ్మ దాసిలారా రావ దాసిగా ఇంట్లో గుడ్డు పొలము మొక్కే
మొక్కుదన్నవ్వా మొక్కుదన్నా బిడారు మైసావ తల్లి నీ బాంచను, ఉప్పలవ తల్లి నీ బాంచను, దావాయిల మైసావ తల్లి నీ బాంచను, వేరొక కోడి పిల్లతో నిన్ను కోడిగుడ్లతో తీసేస్తావు తల్లి.
మూర్ఖమైంది మళ్ళా మళ్ళా మూర్ఖమైతాయి.
కొౌరే దేవుడా కోని కొత్త, ఐలో దేవుడా యాటను కొత్త, సమ్మవసరవ తల్లి నీ గద్దెల కాడ పెద్ద పట్ట వేస్తా, రాయసుడా నీ గంత మారుతున్న పొద్దు కట్టేసేస్తా తండ్రి నీ మధ్య గుడ్డిలా.
గౌరీదేవి కోయిలు పోతాం, ఐలేని దేవుని కాంట పోతాం, సమాసారం పెద్ద పట్టు వేస్తే ఎవడా రాదున్న పోతాడు తిర్రమర పడతారా తమ్మి?
అయ్యో చెల్లట్లా కాసెల్లే ఇగో ఇవిరే వాళ్ళు ఉన్నట్టు ఈ పని కట్టి ఉండన్నట.
ఎట్లా ఎట్లా?
ఎట్లా అంటున్నావా చెల్లె?
అవు ఓ
మరంగా కొవ్రెల్లి పోయిరా అంగా గవిరెల్లి కనుక కొండ పోషమ్మ కోని కోసుకొని తినలేదా చెల్లె?
కొండ పోచమ్మ కోడిన కూతర అట్లా ఎవడా రాదున్న పోతులు ఎందుకు కడతారు చెప్పు?
చెవుడాలు రాని దున్నపోతులు ఎందుకు కట్టేస్తారంటున్నావా చెల్లె?
ఓ నాలుగే ఉంటాయి, నాలుగే ఉంటాయి, ఉంటాయి.
మరి దున్నపోతుకి ఎన్ని కాళ్ళు ఉంటాయి? కోండాకి ఎన్ని ఉంటాయి? నాలుగే ఉంటాయి కదా. మరి మన దొరసానికి అట్లుంటే మన చేతిలో ఒక్క రూపాయి లేదా అని నేను బాగా ఆలోచించంగా ఆలోచించి నాకు ఒక ఆలోచన వచ్చింది చెల్లె.
ఏం ఆలోచన?
ఏ ఆలోచన వచ్చిందంటే దబా దబ ఇంటి గురికొచ్చి కోటింటి వైకిలంతా సున్నం కొనుకొచ్చి బర్లగాడి పోయి ఒక దున్నపోతు దుడ్డని తీసుకొచ్చి ఇక ఆ దున్నపోతుకు సున్నం కొడితే ఎట్లుంటే చెల్లెని బాంచను
ఏమాలోచన?
తెల్లా ఉంటాయి, ఉంటాయి.
తెల్ల ఉంటది కదా. ఇక ఆ దున్నపోతులు కూడా ఎవడారు ఆయన గల్సమ్మని కట్టేసి వచ్చినాం అనుకో, మన దొరసానికి చల్లగా కొడుకో బిడ్డ బయట పడ్డ నాడు ఇక మన రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తా. కానీ
నువ్వు రైట్ వేసుకున్నా నీకు కూర్చున్నదేం రాదే తల్లి.
నేను ఇట్లా చదువుకొని కూర్చోని వాళ్ళు అయ్యముండా ఇట్లా చదువుకొని కూర్చోరారే.
మరి దున్నపోతు సున్న వేసుకొని గుడికాడ తీసుకుపోతాం. మొన్న లెక్క నాలుగు సినిమా పడితే మా నీ లెక్క నాకు గదే అందే.
అయితే నువ్వు రవాతాలన్నాడు ఒక లగ్గం చేయన్నట.
మాయమ్మ మంత్రతల్లి ఏడ వచ్చి మంత్ర ఎదిల్లమ్మ. గప్పుడు చెరువు నిండు వెళ్ళే సమయం అయితే కన్నా తల్లి. హర హర మహాదేవా కుమారాజా, హర హర మహాదేవా కుమారాజా, బాలల ఉంటే గడియలో బాల ఉయ్యల వాకిలు మళ్ళా పుంతలు పట్టేనా, అయ్యల వాకిలు గాజులు పట్టేనా, అయ్యో నిన్ను కావులు మళ్ళా కావులు కాపేనా, మిరుగుల వర్షావే వర్షం కురిసేనా, పట్టవాటి సుఖాల తీరా జల్లు జల్లు నా రావటేరా ఓరి ఎక్కడ ఉంటా జన్మవేస్తుందే పుట్టి పిండా నన్నే చూడు అయ్యో ముక్కు ఉంటా జన్మవేస్తుందే నిన్ను ముక్కు పిండా నన్నే చూడు రేపే మా పాయన మా పేరే పాయన పంచల బాలాలే బయట పడుతున్నారు.
వారి కల్లాలు సేనా. ఆహా దాసు బిడ్డలు ధర్మకాంతాలు వాళ్ళు కూడా కల్లాలు సేనా. కళ్ళు వచ్చి కళ్ళుతున్నారా, కొట్టు వచ్చి కొల్లు తల్లి మైనా తండ్రి వావేనా, పిల్లమైనా పిల్ల వావేనా. చో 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 పోం కావాలరా, ఉక్కు కావన్నా, పాయి కావన్నా, నేను ఇస్తా.
ఓం కావాలన్నా ఉగ్గు కావాలన్నా రాయి కావాలన్నా ఇత్త సీకు
సీకు సీకురా సీకు సీకు.
పోరి నీ దగ్గర పాలున్నాయే?
ఓ నాకన్నా ఓ పాలంటే పాలే.
ఓ పాలంటే
నాడు 70 లీటర్ డబ్బా పోసేసేలా మురుగను కేంద్రానికి, కానీ
అబ్బో 70 లీటర్ డబ్బా పోసేదా?
70 లీటర్ల డబ్బా పోసేది తెలుసా?
నువ్వు గొడ్డు వ్యాపారం 70 లీటర్ డబ్బా పోసేది అంటే రోజు పని పని రోజు తినలే సత్తవు. వాడు వచ్చేది 3 గంటలకు, ఎప్పుడు వండేది, ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది డబ్బుకి.
ఓహో, ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది అంటే డబ్బల తెలియబడుతున్నావు, నేనే లేచి పిండి పోసేది. డబ్బల తెలియవలేదు అనుకో పాల పిండకపోయి అసలే.
మా నీకేం తెలిసిండేదే?
ఓ పాలు అల్క ఉండను, ఇలా వచ్చినట్టు ఉన్నది, పాలు విడినట్టు ఉన్నది అనుకునేది. అట్లే మత్తు మత్తుకుంటే మలసగా మలసగా పనులు అనుకో, ఇలా వాడు తాడు తప్ప ఇలా రానట్టే ఉన్నది, పాలు వినట్టే ఉన్నది అని గప్పు నేను లేచి పిండి పోసేది అసలే.
ఏది పాలు? ఆ పాలు నీళ్ళనే కర్రే ఉండేదా తెల్లే ఉండేదా?
పోబాడి కావు, మనిషికి ఐడియా ఉంటే పాలకి ఐడియా ఉంటే ఆయన
ఓ నీ పాలాయ పిచ్చెలు తాగు
ఆ ముక్కులు ఉత్తావు అది తవడం దగ్గర వచ్చి అంటే దెబ్బ పత్తవు లేకుండా వస్తావు వాడు కావు.
నాకు అందుకే రాలే.
నీ చేతుల్లో కొడుకా బిడ్డ చూడు.
నా చేతున్నా ఏ మగడు మగడు మగడు
ఏ మొగడంటే మొగ నీకు అమ్మగో నాకే,
అట్లా కాసలే, నా చేతులు ఉన్నది మగ పిల్లగాడే అంటన్నా. మరి నీ చేతులు ఉన్నది ఏది పిల్ల?
నా చేతుల్లో పిల్ల.
పిల్ల అంటాను, నీ ఎవ మూల్యం కాలిపోయింది, తాత ముత్తాత మూల్యం కాలిపోయింది, లంచముండా ఏ పిల్ల అంటాను ఏంది
పిల్ల అంటే ఏం రోజులకు అక్కడిదే.
అంతే ఆడపిల్ల.
ఇల్లు 20 లక్షలు అడుగుతాడు, పందులు 10 లక్షలు అడుగుతాడు. తీసుకుంటూ కొట్టు ప్యాంట్ వేసుకుంటే 75 లక్షలు అడుగుతాడు. ఎన్ని రోజులకు నాడు అంటే అక్కడిదే కాబట్టి ఆడి వీళ్ళంటే చిన్నగా వస్తుంది, మొగోడంటే పెద్దగా వస్తుంది. దాసు పిల్ల తర్వాత అందులో పుట్టిన పిల్లగా తడిపెడి తడిపెడి తానం పోతామా అని పిల్లగాళ్ళు ఎత్తుకొని చందమామారవే జబిల్లి రావే, చందమామారవే జబిల్లి రావే, కొండెక్కి రావమ్మా గోవు పువ్వులు దేవే.
మాయమ్మ
మారవే తమిళ రావే ఉండకి రావమ్మ గోవు పువ్వులు దేవే.
నిండుకు నావు నాడు పండు నేరగాసే ఎన్నెల్ల ఎలుగులో నాడుకోవే కన్నా బిడ్డ.
మారవే తమిళ రావే ఉండకి రావమ్మ గోవు పువ్వులు దేవే.
ఇయ్యా జాలారి బండలోన నీలారి కోలమాట తల్లేడి తానమైనా తానాలు పోసినారా.
మారవే తమిళ రావే ఉండకి రావమ్మ గోవు పువ్వులు దేవే.
దాసి పిల్ల తడిపే తడిపే తానమోసి ఇద్దరు పిల్లగాళ్ళు తీసుకొని దొరసాని వేదిక
ఏడుగురు దాసులు తల్లికి దానం పోసి, అటువంటి పుట్టిన పిల్లలకు దానం పోసి, తల్లికి పిల్లలకు దానం పోసి, గురువాయిలు కొమ్మల తోటి పుట్టు మైల తీసి అటువంటి ఆ కొడుకును ఆ బిడ్డను ఎందుకు తల్లి చేతిలో పెట్టిల్లమ్మ. అయ్యయ్యో తన తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ గడవ ప్రేమల కష్టాల పాలు. కనుగుడ్డు కాపదత్త కంటిరే పాదుకుంటది, కంటిరేప కాపదత్త కనుగుడ్డు ఆదుకుంటది. పచ్చడి మేతంటే పశువులకు ఎంతో ఇష్టము, పాలు ఈకే పిల్లలంటే కన తల్లికి ఎంతో ఇష్టము. ఆ కొడుకును ఆ బిడ్డను అంత బాబ ఎత్తుకొని కుడి సంఖ బాబ కట్టి కుడి సలవాలు ఇస్తాంది, ఎడమ సంఖ బాబ కట్టి ఎడమ సలవాలు ఇస్తాందమ్మా. తల్లి ఇద్దరు పిల్లల ఎత్తుకున్నదమ్మా. కుడి సంఖ బాబ కట్టినాదే దైవామా కుడి సలవాలు ఇస్తాయమ్మా. ఎడమ సంఖ బాబ కట్టినాదే. ఏంది బంగారం ఎందుకు కడతాను? అక్కడ మీ నానమ్మ కూసున్నది, ఇగో ఇక్కడ మీ అమ్మమ్మ కూసున్నది. ఇక మీ అమ్మమ్మ చేతులు పెడదా, ఇగో ఎత్తుకో. అమ్మమ్మ చేతుల్లో ఏమో బిడ్డలు పెట్టింది, ఆ దాడమ్మ చేతుల్లో ఏమో కొడుకును పెట్టింది.
ఎట్ట చూస్తాను. ఇక ఇద్దరు కలిసి స్నానం పోయిర్రి, ఆ పౌడర్ అయ్యిర్రి, డ్రెస్ అయ్యిర్రి, ఆ జిడ్డు సుక్కలు పెట్టరు, జిడ్డు సుక్కలు పెట్టమంటే ఇద్దరు కలిసి జిడ్డు సుక్కలు గిట్ల పెట్టారు. తల్లి సంబూర పడతయున్నమ్మా దైవమా ఓరా, సంతోష పడతయున్నదమ్మా దైవమా ఓరా. యాడ పెంచే పిల్లల నోట పెంచుతుంది, నోట పెంచే పిల్లల గోడ పెంచుతుంది. మనం ఆగుతాం కానీ కాలం ఆగదు, రోజులు ఆగాయి. 10, 11, 21 దినం దగ్గరగా వచ్చినమ్మ. 21 దినము నాడు నా అటువంటి పేరు లేని పిల్లల మొక్కలు చూడరాని వల్ల బ్రాహ్మణుల వినిపించి నా కొడుకు పేరు నా బిడ్డ పేరు పెట్టిస్తారా అని బ్రాహ్మణులకు మతలవు చేసింది కదా తల్లి. భార్య భర్తలు బ్రాహ్మణులకు మతలవు చేస్తే అటువంటి పులపురు పట్నం చెల్లి 12 మంది పట్టు బ్రాహ్మణులు పూల మీద ఉన్న పంచంగాల కట్టలు దుమ్ము వడదులుపుకోని ఆగ పూచ కరిగినవరు అటువంటి బ్రాహ్మణులు వచ్చిర్రు కాదు రామా. కూర్చుండ కుర్చీ పీటలు వేసి వర్గమెత్తలు చేశారు. నాయనా దండవు దండవు నాయనా దయ చూడవయ్యా.
ఓ బిడ్డ, అందరం బ్రాహ్మణమే బిడ్డ.
మీ అందరం బామ్మర్దేమే.
బ్రాహ్మణ్స్ బ్రాహ్మణ్స్ కుతిమెత్తల కులం
అదే మీ అందరం. అమ్మ ఓ
ఓయ్యా, నా మీద పడేవు బిడ్డ, నేను హోటల్లో పూరి లెక్కలుంటారా అన్నాయ్యా.
అలా ఉప్పు బత్త.
నాలుగు మూలలు ఎక్కిన పత్తి పత్తులు ఉంటారు అలాగే కొడుకు. ఎందుకు తింటావు రాతీరుగా?
కొంచెం దేవుడు సూచన శక్తి ఎక్కువేసాడు అంతే.
గంట పలుపు తావరా మనిషి అన్నప్పుడు
అరే అదే వస్తాను, నేను అత్తలేదు.
అదే వస్తాను.
అది ఎట్లా వస్తుందో నాకే తెలుస్తుంది, చిత్రమైతుంది.
అబ్బా, తింటే తినకపోతే చెత్త జర కాపాడుకోవాలి బిడ్డ.
కాపాడుతాను రా, అత్తాంటే ముందరికి వస్తాను, ఎందుకు వస్తానో దానికే తెలుస్తలేదు.
అయ్యా నువ్వు కూడా బ్రాహ్మణే.
ఓ అరే మీ బామారేవేంటిరా?
అరే నీ పేరు బిడ్డ?
ఏ నా పేరు, నానేం అయ్యా సూసి బిత్తు సూర్యనారాయణ శాస్త్రి.
ఓ బిడ్డ, చూడకుంటే ఏమవుతుంది?
అది ఎంత భయం ఎరికేనయ్యా, పరిశాన్ ఉండదు అది.
అయ్యో నాయన, నీతో గమనం మోపవుతుంది.
పెట్టు.
అయ్యా నీ పేరు?
నా పేరు గుళ్ళ మీద రావులు అంటారయ్యా.
ముర్రమే కడతావా? అయ్యా పేరేంటిదో?
నా పేరు ఎంకం బొట్టు.
ఎంకం బొట్టు. సరే బిడ్డ, నీ తగ్గట్టున్నది పేరు. ఇంకప్పుడు చూడు వచ్చిన పేద బ్రాహ్మణులు ఆనాడు చూడు వేద వేద పండితులు పరివర్తకులము ఎత్తాకుల పోతుము దేవతల వంశమంటారమ్మ.
బ్రాహ్మణయ్యను విడిచి నా కొడుకు పేరు నా బిడ్డ పేరు నియమించమన్నాడు. కానాడు కీర్తి చక్రవర్తి రాజు ఏ గడియల నా కొడుకు పుట్టిండు, ఏ గడియల నా బిడ్డ పుట్టింది. అగో అందుకే అంటారు ఇప్పటికప్పటికి ఆడవిల్లలేని తావుదావ రాదు, మర్తి వాడు లేని సీత ఏ రాదు, ధరవాద లేని ఇల్లు కట్ట రాదు, కూరాడు లేని పెళ్లి ఏ రాదు, ఆడి విల్ల లేని పండగ ఎత్తే ఆ పండగకు అంగీతం ఉండదు. చిటికలేని కమ్మలు చిక్కవాడ చూసి, పెద్దలేని కమ్మలు పేరువాడ చూసి, పాలనేతుల్ల పంచాంగం అడిగి నాయనా కీర్తి చక్రవర్తి ఓ అమ్మా నీలావతి దేవి కలిగిరి మీ పుణ్యము గలవాన రెండు కళ్ళ లాంటి ఇద్దరు పిల్లలు, కొడుకు పేరు పెడతానన్నాడు రామరా, బిడ్డ పేరు పెడతానన్నాడే రామరా, వచ్చినవుగా బ్రాహ్మణయ్య రామరా. అమ్మ నీ కొడుకు పేరు రత్నాకర మహారాజు, అమ్మా నీ కొడుకు రత్నాకర మహారాజు, అగో నీ బిడ్డ పేరు పుష్పలత దేవన్నడు. బిడ్డ పేరు పుష్పలత, కొడుకు పేరు రత్నాకర మహారాజు. ఆ రూపుకు తగ్గ పేరు పెట్టరా రామరా, పేరుకు తగ్గ రూపం రామరా. వింది పురుడు చేసిన కడప, పుణ్యం చేసిన కడప, ఎవరు పెట్టిండ్రా కుండ నిండా వండుకొని కుక్కోల ఇల్లు అంటారు. మనము ఇల్లది మన్ను 10 మందికి పెట్టింది పేరు, లెక్క పెట్టంగా దుఃఖము, బొక్క దినంగా భోగం మనిషికి. అందుకే అన్నారమ్మా, కూడుగుడ్డ కలిగినాడు కూడరాయి చుట్టాలు, బట్టబాట తెల్లగుళ్ళనాడు కలిగరాయి బంధుత్వం. అందరిని పిలిచి అన్న భోజనాలు పెట్టిండు, సారి అంత దానమే అన్నదానం, అన్నదానమే పుణ్యదానం అంటారు. అగో అందుకే అంటారమ్మ ఇప్పటికప్పటికి అగో ఏ మనిషి అయినా పండుగ నాడే పలువురు చుట్టాలు, పండుగ తెల్లారి ఎండుగా. బిడ్డ చూడు ఎంత ముద్దు ఉన్నది, పుట్ట మీద ఊసిన బంతి పుణ్యం నాడి చంద్రుడ. అగో గజగామిని మదరూపిణి సుడివడలే సుందరాంగి ఆ బిడ్డ పుష్పలత. రింగుల ఎంటికలు చంద్ర పెదవులు. అగో గానాడు ఇద్దరు కమల పిల్లలు సూతే వేస్తే 1000 రూపాయలు కనబడతారమ్మా. కొడుకును బిడ్డను తీసి తలవాన ముద్దెత్తుకొని ముట్టుకుంటే ముత్యం, పట్టుకుంటే పవడం. మామాయ మన కొడుకు పైన మన బిడ్డ పైన వల్లరమ్మా.
రాజ దర్బారుకి వచ్చి అవ ధర్మగంట కొట్టిండు. ధర్మగంట కొట్టి రాజ్యం ఏలుతాండు. ఇప్పటికప్పటికి ప్రజలు జయించిన మానవుడు పుట్టలే. నాకే డబ్బు ఉన్నది, నా దగ్గరనే తెలివి ఉన్నది, నా అంత తోడు లేదని ఢిల్లీలో కచేరీ మీద కూర్చుంటే ప్రజలు ఒప్పుకోరు. ప్రజలు ఎన్నుకుంటేనే ప్రధానమంత్రి, వాడు ఎన్నుకుంటేనే వాడి నెంబరు, గ్రామం ఎన్నుకుంటేనే గ్రామంలో సర్పంచి. అగో గట్ల ఊళ్ళదూడు, అగో భూచక్ర నగరముల పచ్చని పంటలు, పాలవదని ముతుగాలు, ఏటికి ఎట్లు పాడికి బలలు, దనకనక వస్త్రాలు, దండి మేడలు, ఎటు చూసిన సుందర నందనవనాలు, సుజ్ఞానవనాలు, బుచ్చమడుకోని తింద్రం అంటే దరిద్రుడు లేడు గానాడు భూచక్ర నగరములు. రాజ్యం అంతా కాదు తండ్రి మాయమ్మ. భార్య భర్తలు పేరు ప్రఖ్యాతి పొందుతారు. మంచి పేరుకు ఎన్నో ఏళ్ళు తిప్పలబడాలి, చెడు పేరుకు ఒక్క గడియదాలి. అగు కాదన్నది లేదనుకుంటా దాన ధర్మముల దండి పేర్లు తండ్రి భూచక్ర మారాదు మా తల్లి నీలావతిది.
వీళ్ళు ఇక్కడ సంబరపడతాండ్రు. మరి అటువంటి ఆ తల్లి మాత్రం అనగా నీలావతి దేవి ఆ కొడుకును ఆ బిడ్డను అడ్డవామి వేసుకుని పట్టు చీరలు ఎంపి పొత్తులు వరిసి పొత్తుల్లో ఇద్దరు పిల్లలు వండబెట్టి పొత్తులల్ల కొడుకును బిడ్డను వేసి అల్లలి పాట జో పాట వాడుతుంది కన్న తల్లి. రాజు అటువంటి కీర్తి చక్రవర్తి మన పిల్లలు పైన కచ్చిరి వేడికి వెళ్ళిపోయినాడు. ఇంటికాడ తల్లి సాగి సవరించి పెంచి పెద్దంగా మనం అటువంటి పెంచి పెద్ద అయ్యంగా మనం ఆగుదంగాని కాలం ఆగదు, రోజులాగయి. 3 నెలల పిల్లలు ముచ్చట పెడతారు. 3 3 6 నెలల పిల్లలు అమ్మాడుతున్నారమ్మా. 6 6 12 నెలల పిల్లలు ఏడాది పిల్లలు పెరుగుతారు. తప్ప తప్పడుగులేసి తలుపు గొల్ల పడతారు. తాత అమ్మని పిలువబట్టిరమ్మా. ఆ కొడుకును ఆ బిడ్డను చూడబోతే మరి అటువంటి ఒక పొడిషేడు పొద్దు మేయేడు తీగ పున్నం వెనుల పూసిన తంగెడు 66 వస్త్రేఖలు 36 చంద్రరేఖలు పంచబాలల కల్లా అటువంటి మించి తేలమ్మల గలవాళ్ళు అన్నజనులు మాత్రం అనగా పొడిషోలు అటువంటి పొడిషేడు పొద్దులు పెరుగుతూ ఉంటే మరి 2 3 అటువంటి 5 ఏళ్ల పిల్లలు ఆటకోయిల పిల్లలు గురువుల భాష వంటి అటువంటి ఆట ఆడుకుంటారు, పాటలు ఆడుకుంటారు. ఆడుకునే కొడుకులు బిడ్డలు కళ్ళ చూసింది. రాడ కొడుకా రత్నకల్ల రాజా రావే నా బిడ్డ పుష్పలత అని ఆ ఇద్దరు పిల్లలను దగ్గర పిలుచుకొని గోరుముద్దలు చేసి ఇద్దరు పిల్లల కన్న వదిలి పెట్టుకున్నది. ఆ కొడుకును ఆ బిడ్డను తీసుకొని, ఎందుకు అంటే నాకు గొడ్డ పేరు దూరమైంది, కన్న పేరు దగ్గర అయింది. మరి చదువురాని వాళ్ళ సభ లోపల దున్నపోతులు, విద్యరాని వాళ్ళు వింత పశువులు.
అంతే.
చదువురాని మొద్దు గోడకేసు గుద్దు, చదువురాని మొద్దు గడ్డి వేసేద్దు సమానం. నా పిల్లగాళ్ళకు చదువు రావాలి, శాస్త్రం రావాలని ఆ కొడుకును ఆ బిడ్డను అన్నం నిలబెట్టుకొని ఇద్దరు పిల్లగాళ్ళ తీసుకున్నది. ఇంకా ధర్మాయి స్కూలు బల్ల వడగొట్టి అత్తరాని ఆ కొడుకును ఆ బిడ్డను తీసుకొని ధన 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 ధన్ ఊరు బయట ఉన్నాయి మా లింగామ సామి గుళ్ళు. గుల్ల బాదుకు బాళ్ళు బల్లల్లో తీసుకొచ్చి బల్ల వడగొట్టింది పిల్లల. అయ్యా నమస్తే సార్.
ఓ నమస్తే నమస్తే అమ్మా, అంత చల్లగా పడుతుంది.
Sir good morning sir.
వీళ్ళు ఎవరమ్మా? Good morning. అబ్బా అమ్మాయి ఎంత ముద్దుగున్నదమ్మా.
నా బిడ్డ ముద్దుగానే ఉంటదయ్యా. అయ్యో ఏందా అయ్యో అట్టతను నీ బిడ్డ ముద్దుగున్నదమ్మా అనవాడితివి.
ఓవా ఆ పోరడు వాడు అడుమొక చూస్తాడు, బాగా చూస్తాడు, కన్ను కనబడే బెదిరి బెదిరి చూస్తాడు మాత్రం.
ఓ అయ్యా అయ్యో నా కొడుకు మొదటిసారి సూపే గట్టు ఉంటది అయ్యా. ఎవరు చూసినా ఎవరు చూసినా.
అయ్యో.